ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆ ప్రకృతిని ప్రార్థిస్తున్నాం. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది కఫ సమస్యలకు, దగ్గుతో బాధపడుతున్న వాళ్ళకు దగ్గు మాత్రలు. దగ్గు మాత్రలు కావాల్సిన వస్తువులు: శొంఠి పొడి వచ్చి ముప్పై గ్రాములు, తుంగగడ్డల పొడి అంటే తుంగగడ్డలు అంటే నాగరమైతే అంటారు హిందీలో, అది వచ్చి ముప్పై ముప్పై గ్రాములు, చిన్న కరక్కాయ పొడి బాల హల్టా అంటారు దాన్ని. కరక్కాయలు మనకు పెద్ద సైజులో వస్తాయి. ఈ కరక పిందెలు కూడా ఉంటారు, ఇది బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. దగ్గున్న వాళ్ళు కూడా దీన్ని కానీ కొద్దిగా వేయించేసుకొని చిన్న ముక్క కురికి జేబులో పెట్టుకునేప్పుడు అది బుగ్గన పెట్టుకుంటూ ఉంటే దగ్గు రాకుండా ఉంటుంది. మామూలు లవంగాలు పెట్టుకున్న దగ్గు వచ్చినప్పుడు పడి పొడి దగ్గు, జర్నీ చేస్తున్నప్పుడు దగ్గుతుంటే పక్కన వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. అప్పుడు లవంగం పెట్టుకోవచ్చు, కరక్కాయ పెట్టుకోవచ్చు. చిన్న కరక్కాయ కూడా బాగా పనిచేస్తుంది. ఆ రసం మింగుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఏం చేసామంటే సొంటి పొడి ముప్పై గ్రాములు తీసుకున్నాం కొన్నాం, చిన్న కరక్కాయ పొడి ముప్పై గ్రాములు తీసుకున్నాం, తుంగగడ్డల పొడి ముప్పై గ్రాములు తీసుకున్నాం. మూడు కలిపితే ఎంత అయింది? తొంభై గ్రాములు అయింది. దీనికి సమంగా పాత బెల్లం తొంభై గ్రాములు తీసుకోవాలి. పాత బెల్లం ఎందుకు తీసుకోవాలంటే అది బాగా జిడ్డుగా ఉంటుంది. ఇప్పుడు మూడు బెల్లంలో వేసేసి ఇది బాగా మొత్తం దంచేసి పెట్టేసుకొని బాగా ఇంత ఇంత ఉండల్లాగా, మీకు ఉండల్లా అవుతే ఉండల్లాగా చేసుకోండి, లేదంటే అలానే పెట్టేసుకొని మొత్తం దీన్ని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజు రెండు పూటల ఇలా గోళీల్లాగా మనం ఎలా అంటే ఒక బఠానీ గింజ కన్నా పెద్ద సైజు చేసుకోవాలి. బఠానీ గింజ అంతా కన్నా దాన్ని పెద్ద సైజు చేసుకొని దీన్ని నిల్వ చేసి పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే ఈ గోళీని చప్పరించాలి నోట్లో వేసుకొని. దీన్ని చప్పరించి ఆ రసం మింగుతూ ఉంటే దాని యొక్క దగ్గులన్నీ కూడా మనకు తగ్గిపోతాయి. రోజుకు నాలుగు పూటలా పెట్టుకోండి. బుగ్గను పెట్టుకోలేదు, దవడను పెట్టుకుంటాం కదా. ఫోర్ ఫోర్ టై ఫోర్ అవర్స్ అంటే నాలుగు గంటలకు ఒకసారి, ఎనిమిదికి పన్నెండుకు నాలుగుకు మళ్ళీ ఎనిమిది గంటలకు అలా చప్పరించాలి. దీంట్లో ఏంటంటే సూచన అందరికీ, ఈ గోళీని ఎప్పుడు కానీ మీరు మింగరాదు, నోట్లో వేసుకొని మింగ మింగకూడదు. దీన్ని ఏమంటే బుగ్గన పెట్టుకొని వచ్చే రసాన్ని, లాలాజలాన్ని మాత్రమే మింగాలి. ఇలా చేస్తూ ఉన్నారంటే మీ యొక్క కఫ సమస్య అనేది మీకు తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, దగ్గు బాగా ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా తగ్గుతుంది. ఇది చేసుకుంటూ మీరు నీళ్లు తగ్గు దగ్గు తగ్గేంత వరకు కూడా గోరువెచ్చని నీళ్ళే వాడండి. చల్ల నీళ్ళు, ఫ్రిడ్జ్లో వాటరు అసలు వాడకండి, చిల్లు వాటర్ వాడకండి. టీ కాఫీలు బంద్ చేసేయండి. టీ కాఫీలు కూడా తాగకూడదండి దగ్గు వచ్చినప్పుడు. ఓకే, ఇది చేసుకొని ఆచరిస్తారని కోరుకుంటున్నాం.